బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఎన్నికలకు పోవాలని ఈ నెల ఇరవై ఐదున ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టనున్నట్లు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ తెలిపారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే ఈ దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఐదున ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో చేపట్టనున్న సత్యాగ్రహ దీక్ష పోస్టర్ను శుక్రవారం బీపీ మండల్ విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి యాదవ్, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఎన్నికలకు పోవాలని ఈ నెల ఇరవై ఐదున ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద సత్యాగ్రహ దీక్ష చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ దీక్షకు జిల్లా బీసీ ప్రజాప్రతినిధులతో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అల్లి వేణు యాదవ్, రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, కోశాధికారి జేరిపోతుల రమేష్ గౌడ్, అధికార ప్రతినిధి పుట్టా వెంకన్న గౌడ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మునాస ప్రసన్న కుమార్, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు బక్కతట్ల వెంకన్న యాదవ్, పున్న రవీందర్, జిల్లా కార్యదర్శి కుకుడాల ఏడుకొండలు, వల్ల కీర్తి శ్రీనివాస్, వడ్డబోయిన రామకృష్ణ, తిరుపతయ్య, బీసీ యువజన సంఘం working president Mallaboina Satish Yadav, B C యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Bharadwaj, youth town president Ambati Shiva, Aravind Goud, Palanati Mohan, Bathuka Satish తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల నలభై ఆరు ఆరు టి సిక్స్ ప్రకారం రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఉంది, ఇవ్వడానికి వీలుందని రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై నెట్టివేయడం జరుగుతుంది. కేంద్రం కానీ రాష్ట్రం కానీ బీసీలకు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న జర అన్యాయం చేయడం జరుగుతుంది. బీసీలు సహించే పరిస్థితులు లేరు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే ఇస్తూ ఎన్నికలకు పోవాలనే డిమాండ్తో జరుగుతున్న దీక్షకు విజయవంతం చేయాలని నల్గొండ జిల్లాని పక్షాన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నల్గొండ ప్రజలు, బీసీ నాయకులందరూ కూడా ఆ ధర్నాలో పాల్గొని ఆ చే చేయదలిచినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత నల్గొండ జిల్లా ప్రజలపై ఉన్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషను ఇవ్వాలని, ఇచ్చిన తర్వాతనే అందరికి బీసీల ప్రాతినిధ్యం వహించే విధంగా ఎలక్షన్లు కానీ, ఉద్యోగంలో కానీ, ఇతరత్రలో కానీ ఎక్కడ కూడా తగు ప్రాధాన్యత ఇవ్వాలని, ఆ నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయాలని మీరు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అందరూ దీన్ని పరిశీలించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్స్ కానీ, మున్సిపాలిటీ కానీ, గ్రామ పంచాయతీ కానీ, ఇంకా ఏ వాటికి కూడా అంత ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత ఎలక్షన్ జరపాలని ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకమైన చట్టరూపకంగా అమల్లో తెచ్చి స్థానిక సంస్థలు అమలు చేసి స్థానిక సంస్థలు ఏర్పాటు పెట్టాలి. లేకపోతే స్థానిక సంస్థలు పెద్ద ఎత్తున మేము అంటా ఉన్నాం బైకాట్ చేసే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ బైకాట్ ఉద్యమం ఇక్కడ బీసీలతో ఇక్కడ స్థానిక సంస్థలతో ఆగిపోదు. జనరల్ ఎన్నికలను కూడా బైకాట్ చేసేదాకా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ముందరికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఇటువంటి అన్ని కార్యక్రమాలు తీసుకొని బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలే కాదు చట్టసభల్లో వచ్చే వరకు కూడా ఈ రకంగా ముందుకు వెళ్ళి పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి బీసీ పైన ఉందని చెప్పి కోరుతూ అందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి సంఘీభావం తెలియజేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మన డిమాండ్ తెలియజేయాలని కోరుతా ఉన్నాం.
రేపు ఇరవై ఐదో తారీఖు మన జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు తలపెట్టిన దీక్షకు అందరూ మద్దతు తెలపాలి. ఎందుకంటే మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇంతవరకు కాలయాపన చేస్తూ అదిగో ఇదిగో అని చూపిస్తూ మనకు కాలయాపన చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్కు కనువిప్పు కలిగే విధంగా మనం దీక్షను విజయవంతం చేయాలని నల్లగొండ జిల్లా బీసీ సంఘ సంక్షేమ సంఘం ద్వారా బీసీ సోదరులందరికీ తెలియజేస్తాం.